సచివాలయ ఉద్యోగులు డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు అనేవి వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని మేము పదిహేను రోజుల నుంచి సమ్మె నోటీసులు ఇచ్చినప్పటికీ ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు పిలిచి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేనందువలన దయచేసి పెన్షన్ కి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని, ఈసారి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీకి సహకరించబోమని, అందువల్ల ఇరవై రెండవ తేదీన గౌరవ సెర్ప్ సీఈఓ గారికి నోటీస్ అందజేసి పెన్షన్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని మా పక్షాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో గౌరవ జిల్లా కలెక్టర్లకైతేనేమి, గౌరవ జాయింట్ కలెక్టర్లకైతేనేమి, గౌరవ హెచ్ఓడీలు, జిల్లా హెచ్ఓడీలకి మేము మా కార్యాచరణ కమిటీ పక్షాన వినతి పత్రాలు ఇచ్చి మా మాకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన అంశాలు కానీ ఆర్థికేతర అంశాలు కానీ ఏమీ సాల్వ్ అవ్వలేదు కాబట్టి మేము మున్ముందు తీసుకునే కార్యాచరణకి మీ మేమంతా కట్టుబడి ఉంటాం. దయచేసి మీరు కూడా ప్రభుత్వ పెద్దలకి మీ ద్వారా కూడా మీ వినతి పత్రాలు మా వినతి పత్రాలు పంపించాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో ఏదైతే ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్నటువంటి, ప్రభుత్వానికి అధికారులకి ఉద్యోగులకి అనుసంధానంగా ఉన్నటువంటి కొన్ని అఫీషియల్ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఈనాడు ఏదైనా కానీ వాట్సాప్ ద్వారా పంపించే గానీ ఆదేశాలు కానీ, లేకపోతే ఏ వర్క్ చేయాలన్నా, ఏ సర్వే చేయాలన్నా, ఏది చేయాలన్నా వాట్సాప్ నుంచే మాకు ఆదేశాలు వస్తున్నాయి. తద్వారా ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో మా లక్షా ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వాట్సాప్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అయ్యి మేము ప్రభుత్వాలకి వ్యతిరేకం కాదు, అధికారులు తీసుకునేటటువంటి ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకం అని చెప్పి తెలియజేయడానికి ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీన లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు కూడా వాట్సాప్ అఫీషియల్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అవ్వబోతున్నాం. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తేదీన ఏదైతే మొదటి ప్రాంతీయ సమావేశం విజయనగరంలో చేసుకున్నామో, రెండో ప్రాంతీయ సమావేశాన్ని కర్నూలు వేదికగా రాయలసీమ ప్రాంతంగా చేసుకొని అక్కడి నుంచి మళ్లీ రాష్ట్ర కమిటీ, రాయలసీమ జిల్లా కమిటీలన్నీ ఏర్పాటు చేసుకొని ఆ రోజు సాయంత్రం జరిగే కోర్ కమిటీ పక్షాన మళ్లీ కార్యాచరణ రూపొందించబోతున్నామని చెప్తున్నాం. ఈ ఇరవై ఎనిమిదో తేదీలోపు ప్రభుత్వం వారు గాని అధికారులు గాని చర్చలకు పిలవని పక్షంలో మేము ఒకటో తారీఖు అంటే మేము ఒకటో తారీఖు అక్టోబర్ ఒకటి పెన్షన్ పంపిణీ చేయాలంటే ఇరవై తొమ్మిదో తారీఖు డబ్బులు డ్రా చేయాల్సి ఉంటుంది బ్యాంకుల నుంచి. మా వెల్ఫేర్ మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నారు, మేము డబ్బులు అనేవి డ్రా చేయకుండా ఉంటాము ప్రభుత్వం కనుక చర్చలకు పిలవకపోతే అని ఈ రోజు వచ్చినటువంటి వెల్ఫేర్ సంఘం మిత్రులు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు అంత దూరం వరకు, అధికారులు అంత దూరం వరకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఒకవేళ మీరు తీసుకెళ్లే పక్షంలో మేము కార్యాచరణతో ముందుకెళ్తాం గానీ వెనక్కి వెళ్లే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతో పాటు ప్రజలకు కూడా మేము ఇక్కడి నుంచి ఒక విన్నపం చేస్తున్నాం. మేమెవరూ ప్రజలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. గత ఆరేళ్లుగా అనేక అనేక సమస్యలు మా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు అనేక అనేక సమస్యలు నిండిపోయి ఉన్నాయి.